హలో అండి, welcome to Nagamani the tailor. ఈరోజు వచ్చేసి మీకు పదకొండు డిజైన్స్ అయితే చూపిస్తాను చూడండి. అంతేకాదు ఒక్కొక్క డిజైన్కి నేను COST అనేది కూడా మెన్షన్ చేస్తాను. పదకొండు డిజైన్స్ కూడా ఫుల్ వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ డిజైన్ వచ్చేసి ప్రతి ఒక్క డిజైన్ కూడా మనకి ఆన్లైన్ ఆర్డర్ అనమాట. అమెరికా నుంచి పూర్ణిమ మేడం గారు అయితే మనకి అన్ని ఆర్డర్స్ అయితే చేయించుకున్నారు. ఇక ఈ డిజైన్ అయితే మనకి రీసెంట్గా మన ఛానల్ అయితే పెట్టాము. మా టూ మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయండి. ఎంత మంచిగా సపోర్ట్ చేశారంటే చాలా మంచిగా సపోర్ట్ చేశారు. ఇక ఈ డిజైన్ వచ్చేసి మనకి పదిహేడు వందలు అయితే పడుతుందండి. ఇక సెకండ్ డిజైన్ వచ్చేసి ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. చాలా బాగుంది. అయితే టైం మటుకు చాలా టైం తీసుకుందండి. బ్యాక్ సైడ్ నెక్కే మనకి ఐదున్నర గంట తీసుకుంది. హ్యాండ్ ఒక్కొక్క హ్యాండ్ వచ్చేసి నాలుగు గంటలు పట్టిందనమాట. ఎంత టైం తీసుకుందో అంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. అంతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట. చాలా బాగుంది. ఈ డిజైన్ వచ్చేసి మనకి రెండు వేలు పడుతుందండి COST అయితే. సేమ్ డిజైన్ మనకి రెండు కలర్స్లో మాత్రం వేయించుకున్నారు. లైట్ బేబీ పింక్ కలర్లో ఒక బ్లౌజు, ఎల్లో కలర్ మీద ఒక బ్లౌజ్ అనమాట. సేమ్ డిజైన్ లైట్ కలరు నిండు కలర్ చాయిస్ చేసుకున్నారు. అలాగే ఫోన్ కాల్ చేస్తుంటే అక్క స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పి చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు. ప్లీజ్ అందరూ కూడా వాట్సాప్ కాల్ చేయండి, ఖచ్చితంగా నేను మాట్లాడతాను. ఉదయం తొమ్మిది గంటల కాంచి సాయంత్రం ఏడు గంటల వరకు నేను ఖచ్చితంగా మాట్లాడతానండి, రెస్పాండ్ అవుతాను. అలాగే ప్రతి ఒక్క డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీకు ఎవరికి ఏ నచ్చిందనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇది కూడా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందన్నమాట. నెక్ చూడండి కొంచెం డిఫరెంట్గా టెంపుల్ మోడల్లో వస్తుంది. మనకి అన్ని కలర్స్ కూడా లైట్ కలర్స్గా వేయించుకున్నారనమాట. అలాగే ఈ డిజైన్ కూడా మనకి రెండు వేలు అయితే పడుతుందండి. ఫుల్ టైం అయితే తీసుకుంటుంది. ఈ డిజైన్ కూడా చాలా ఫినిషింగ్ అయితే సూపర్ వచ్చింది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ రియల్గా మటుకు సూపర్ అనిపించిందండి. మీకు ఒక్కొక్క వీడియో మళ్ళీ సపరేట్గా కూడా పెడతాను చూడండి, షార్ట్స్లో ద్వారా కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా మనకి రెండు వేలు అయితే పడుతుంది. డిజైన్లో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టి, ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ నెంబర్ పెట్టి మీకు స్క్రీన్ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. ఇక ఈ డిజైన్ వచ్చేసి మనకి పదకొండు వందలు అయితే పడుతుందండి. షోల్డర్ కాడ నుంచి రివర్స్ బంచ్ వస్తుంది అనమాట. ఈ డిజైన్ కల్లా హైలైట్ అదేనమాట. ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది, కానీ దీనికి COST మాత్రం చాలా తక్కువ, పదకొండు వందలు మాత్రమేనండి. చాలా బాగుంటుంది డిజైను. అలాగే వాట్సాప్ మెసేజ్ ఇచ్చిన వాళ్ళకి చాలామందికి అక్క రిప్లై కొంచెం లేట్గా వస్తుందని చాలామంది మెసేజ్ చేస్తున్నారు. మీకు తెలుసు కదండి నాకు చదువు రాని సంగతి. మీకు వీలైనంత వరకు మీరు తెలుగులో టైప్ చేయడానికి ట్రై చేయండి. నేను వెంటనే వాయిస్ మెసేజ్ ఇస్తానమాట. నాకు చదువు లేదు కదా, నాకు ఇంగ్లీష్ అనేది నాకు రాదు. ప్లీజ్ మీరు అందరు కూడా దయచేసి అర్థం చేసుకోండి. వీలైనంత వరకు తెలుగులో టైప్ చేసేయడానికి ట్రై చేయండి. నేను కంపల్సరీగా వెంటనే వాయిస్ మెసేజ్ ఇచ్చి మీకు సమాధానం చెప్తాను. ఇక ఈ డిజైన్ వచ్చేసి మనకి పదకొండు వందలు పడుతుందండి. చాలా బాగుంటుంది. ఇది కూడా షోల్డర్ కాడ నుంచి సన్నటి డిజైన్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా లైట్ కలర్గా వేయించుకున్నారు, చాలా బాగుంటుంది. నిండు light grey colour, silver colour అనమాట. కాపర్ కలర్ వేయించుకున్నారనమాట. చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడా. మనకి షోల్డర్ కాడ సన్నటి డిజైన్ వస్తుంది. పదకొండు వందలు పడుతుందండి. చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా.
ప్రతి ఒక్కరు కూడా నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ కూడా నిజంగా చాలా thanks అనేది చాలా చిన్న మాట అండి. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఈ డిజైన్ వచ్చేసి మేడంకి అయితే చాలా బాగా నచ్చిందండి. నిండు కలర్ మీద లైట్ పర్పుల్, నిండు పర్పుల్, అలాగే బేబీ పింక్ కలర్ వేసామన్నమాట. వన్ సైడ్ నెక్ ఫ్లవర్స్ వస్తాయి, వన్ సైడ్ ఏమో కట్ వర్క్ వస్తుంది. చాలా బాగా నచ్చేసింది అనమాట ఆ మేడంకి అయితే. ఈ డిజైన్ కూడా మనకి వెయ్యి రూపాయలు పడుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. కొత్త డిజైన్స్ అన్నీ కూడా మేడం సెలెక్ట్ చేసుకొని మనకి వాట్సాప్లో పెట్టారనమాట. ఒకటి టూ త్రీ డే వరకు మాత్రం మనవి, ఇక మిగతా అన్నీ కూడా మేడం పంపించారు. ఇది కూడా వన్ సైడ్ నెక్ వస్తుందండి. ఈ డిజైన్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది. మనకి టూ కలర్స్లో అయితే వేయించుకున్నారు మేడం అయితే. పాట్ నెక్ అనమాట, ఫ్లవర్స్ వస్తాయి. ఈ డిజైన్ కూడా మనకి పదకొండు వందలు అయితే పడుతుందండి. చాలా బాగుంటుంది డిజైన్ అయితే. మీలో ఎవరికైనా నచ్చినట్టయితే కన్ఫామ్గా మనకి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ వచ్చేసే డిజైన్ కూడా మనకి పాట్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్ అనేది ఫుల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా cut work and pot neck వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది ఈ డిజైన్ కూడా. ఈ డిజైన్ వచ్చేసి మనకి పన్నెండు వందలు అయితే పడుతుందండి. చాలా బాగుంటుంది. అలాగే మనకి ఆర్డర్ ఇచ్చేవాళ్ళు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఆగాల్సి వస్తుందండి. ఫుల్ మనకి ఆర్డర్స్ అయితే వచ్చినాయి. మీరు కొంచెం సపోర్ట్ చేశారంటే నేను కూడా కొంచెం ముందు ఇచ్చిన వాళ్ళు కూడా ఉంటాయి కదా, అందరినీ మనం మేనేజ్ చేసుకోవాలంటే మనం ఎవరిని హర్ట్ చేయలేము. అందరినీ మేనేజ్ చేసుకోవాలంటే కొంచెం మీరు వెయిట్ చేశారంటే అందరికీ కూడా ఇవ్వగలుగుతాను. ఇక ఈ డిజైన్ వచ్చేసి మనకి వి షేప్లో కట్ వర్క్ వస్తుందండి. సింపుల్ డిజైన్, ఇది కూడా సింపుల్ బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తుంది. ఈ డిజైన్ వచ్చేసి మనకి ఎనిమిది వందలు మాత్రమే పడుతుందండి. చాలా బాగుంటుంది. ఇది కూడా మన ఛానల్లో చాలా కలర్ కాంబినేషన్గా వేసాము. అలాగే నెక్స్ట్ కలర్ లాస్ట్ది వచ్చేసి మనకి అన్నీ కూడా పీకాక్స్ వస్తాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. పిట్టలేనివి చాలా బాగుంటుంది. బాతులో ఏమో నాకు సంథింగ్ తెలియలేదు, కానీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. హైనెక్ వస్తుందండి, చాలా బాగుంటుంది. హైనెక్ వస్తుంది, చాలా బాగుందండి. ఇది బ్లాక్ మీద మల్టీ కలర్గా వేయించుకున్నారు, సూపర్ అనిపించింది. దీని కాస్ట్ కూడా వచ్చేసి రెండు వేలు అయితే పడుతుందండి. చాలా టైం తీసుకుంది ఇది కూడా, కానీ బ్లాక్ మీద ఈ కలర్స్ మీద అసలు ఎంత లుక్గా ఉందంటే చాలా బాగుందండి. మేడంకి చాలా బాగా అనిపించింది. అన్ని కలర్ శారీస్ మీదకి మ్యాచింగ్ అయ్యేలాగా వేయించుకున్నారు. మ్యాక్సిమం కూడా అన్నీ లైట్ లైట్ కలర్గా వాడుకున్నారనమాట. ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా మనకి వాట్సాప్లో తెలుగులో టైప్ చేసుకుంటూ నాకు అర్థమయ్యేలా చెప్పేలా మనకి వేయించుకున్నారనమాట. Thank you so much Purnima madam గారు. నన్ను నమ్మి నాకు ఇంత దూరం నాకు ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నందుకు thank you so much madam. మీకు అంటే ఎక్కడ తాళ్ళూరు ఎక్కడ అమెరికా అండి, నాకు అసలు నేను నిజంగా నమ్మలేకపోతున్నాను. నిజంగా ఇంకొకసారి thank you madam, thank you so much అండి. నన్ను నమ్మి చాలామంది అయితే ఆర్డర్స్ ఇస్తున్నారు. నేను మీ నమ్మకాన్ని అయితే ఖచ్చితంగా నేను నిలబెట్టుకుంటానండి. అలాగే నన్ను ఇలాగే మంచిగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మన ఛానల్ పెట్టి సంవత్సరం కూడా కాలేదు, నలభై వేల మంది సబ్స్క్రైబర్ అయితే మనకి వచ్చేసారు. అంటే నలభై వేల మంది మన ఫ్యామిలీ అయ్యారన్నమాట. ఫ్యామిలీస్ అన్నీ కూడా మంచి మంచి కామెంట్స్ కానీ లైక్స్ కానీ అసలు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే మంచిగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.